Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రెండు మార్కెట్లతో సహా నాసిక్ సీడ్ హైబ్రిడ్ కాయలు ఏ రేట్ పలికాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹130 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. Second quality చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹100 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 100 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹100 వడ్డీపల్లి టాప్ రేట్. అలాగే నాసిక్ విషయానికి వస్తే ఫస్ట్ వీడియోలో మనం నాటికాయలు 220 రూపాయలు టాప్ రేట్లు అని చెప్పుకున్నాం. కానీ నాసిక్లో లాస్ట్లో వచ్చి ఈ హైబ్రిడ్ సీడ్ కాయలు చూసుకుంటే మంచి క్వాలిటీ ఉండే కాయలు 800 అయితే టాప్ రేట్ పడింది. 600 నుంచి 700, 800 వరకు అయితే హైబ్రిడ్ కాయలు అయితే మంచి క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఈ నారాయణ గౌ అనే మార్కెట్లో ఈ విరాగ్ సీడు 800 టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.